Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు బాగా నమ్మిన వ్యక్తి నిన్ను నట్టేట ముంచబోతున్నారు, నిన్ను నడి రోడ్డుకు తీసుకురాబోతున్నారు. జాగ్రత్తగా గుండెలు గుప్పెట్లో పెట్టుకుని విను. అశ్రద్ధ చేశావో చాలా పెద్ద నష్టాన్ని నువ్వు చూడాల్సి ఉంటుంది. ఆ నష్టం ఎలా ఉంటుంది అంటే కోలుకోలేకుండా ఉంటుంది. కాబట్టి నీ బాబా చెప్పే మాట కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన మంచి క్షేమమైన మన కోసం ఒక మంచి మాట చెబుతున్నారండి. ఇక బాబాగారు ఆ సందేశం ఏం చెప్పబోతున్నారు, ఎవరు మనల్ని ఇలా నట్టేట ముంచబోతున్నారు అని జాగ్రత్తగా మన సాయినాథుని మాటల్లోనే విందాం. మన sai palukulu వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు ఒక జాగ్రత్త అయిన ఒక మంచి సందేశం, తల్లి నీకోసమే ఈ మాట, అశ్రద్ధ చేయకుండా విను. నువ్వు ఈ సాయి మాట కొంచెం కూడా అశ్రద్ధ చేస్తే నువ్వు తీరని నష్టం నీవు చూడాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా విను, నీ నష్టాన్ని నువ్వు భర్తీ చేసుకో. నిన్ను బాగా నమ్మిన వ్యక్తి, నువ్వు బాగా నమ్మిన వ్యక్తి నిన్ను నట్టేట ముంచబోతున్నారు తల్లి, నిన్ను నడి రోడ్డుకి తీసుకురాబోతున్నారు. కాబట్టి గుండెలు గుప్పెట్లో పెట్టుకొని జాగ్రత్తగా అలక్ష్యం చేయకుండా విను. ఎందుకోసమంటే ప్రతి మాట కూడా నీకోసం కాబట్టి, నీ యొక్క నష్టం అనేది రాకుండా కాపాడుకోవటానికి కాబట్టి ఈ సాయిని తదే తదే నువ్వు ప్రార్థిస్తూ తలుచుకుంటూ ఉన్నావు. నన్ను భక్తితో ఆరాధిస్తున్న నీకు జాగ్రత్త చెప్పడం తండ్రిగా నా బాధ్యత. నిన్ను నష్టంలో కష్టంలో పడవేయకుండా ఉండటం ఈ యొక్క సాయి బాధ్యత. అందుకే నీ తండ్రి నీ ముందుకు ఈరోజు ఒక మంచి సందేశం, అది కూడా నిన్ను జాగ్రత్త పడేలా హెచ్చరికతో వచ్చాను తల్లి. అలక్ష్యం చేయకుండా వింటావు కదా. బాబా, ఎవరు బాబా నన్ను మోసం చేసేది? ఎవరు నన్ను అలా నడి రోడ్డుకి తీసుకొచ్చేది? ఏంటి గుండెట్లో గుప్పెట్లు పెట్టుకుని వినమంటున్నావు? ఏంటి బాబా నాకు చాలా ఆందోళనగా ఉంది అని అంటున్నావు కదా తల్లి. భయపడవద్దు, నువ్వు ఆందోళన పడవద్దు, కానీ జాగ్రత్తగా మాత్రం వినాలి. ఎందువల్లంటే నువ్వు భయపడినంత మాత్రాన నీకు జరగకుండా ఉండేది ఆపగలవా? నువ్వు జాగ్రత్త పడితేనే కదా నీకు జరగబోయేది తప్పించుకోవచ్చు, నీకు జరగబోయే నష్టం జరగకుండా చూసుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా విను చాలు.
నీకు ఎంతో ప్రియమైన, ఎన్నో రోజుల నమ్మకమైన ఒక వ్యక్తి నిన్ను నమ్మించి మోసం చేయబోతున్నారు. ఆ వ్యక్తి నీకు బాగా కావలసిన ఇష్టమైన వ్యక్తి అయి ఉంటారు. ఎన్నో రోజులుగా నీతో సావాసం చేసిన వ్యక్తి అయి ఉంటారు. వారు నీ యొక్క బంధువులు కావచ్చు, నీ యొక్క స్నేహితులు కావచ్చు, బాగా ప్రియమైన వారు కావచ్చు. కానీ నిన్ను నమ్మించి మోసం చేయబోతున్నారు. ఆ నమ్మకం ఎలా ఉంటుందంటే నువ్వు ఖచ్చితంగా కోలుకోలేని దెబ్బ కొట్టబోతున్నారు తల్లి. ఆ దెబ్బ అనేది నేరుగా నీకు నష్టమో ఏమో కాదు, నేరుగా నీ మనసుకు తగులుతుంది. ఆ మనసు ఎంతో బాధపడుతుంది. కాబట్టి ఆ బాధను తట్టుకోవటం ఈ సాయి భక్తుడికి ఈ సాయి భక్తునికి అస్సలు వల్ల కాదు. ఎందుకంటే నువ్వు బాధపడితే నేను చూడలేను, నువ్వు తల్లడిల్లిపోతావు తల్లి. అందుకే జాగ్రత్త పడమంటున్నాను. ఆ వ్యక్తి ఎవరు అంటే నిన్ను బాగా నీతో ఎంతో క్లోజ్గా, ఎంతో అన్యోన్యంగా నీ కష్టసుఖాలు నువ్వన్నీ చెప్పుకుంటున్న వ్యక్తి. నువ్వు అన్ని విషయాలు తను పంచుకుంటూ తన నీ కష్టం తను తీరుస్తుంది, ఆరుదలుగా ఉంటుంది అని చెప్పుకునే వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్క విషయం మంచైనా చెడ్డైనా అన్నీ చెప్పుకుంటూ ఉంటావు. ఒక విషయం చెప్పకపోతే నిద్ర పట్టదు. ఎంత పొద్దుపోయినా సరే, ఎంత రాత్రైనా సరే, ఎంత ఉదయమైనా సరే చెప్పాలి చెప్పాలి, తనతో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడందే నాకు మనశ్శాంతిగా లేదు అన్న వ్యక్తితో ఆ వ్యక్తే నిన్ను నమ్మించి మోసం చేయబోతున్నారు. నువ్వు అప్రమత్తంగా ఉండాల్సిన వ్యక్తి కూడా వారే. ఎలా అంటే నీ యొక్క కష్టాలు నష్టాలు ఇవి చెప్పడమే కాకుండా, నీ బాధలు, నీ ఇంట్లో విషయాలు చెప్పడమే కాకుండా, నీ లాభాలు నష్టాలు, వ్యాపారం, నీ ఆలోచన, నువ్వు ఏం చేయబోతున్నావు అన్నీ చెప్పుకునే వ్యక్తి. నువ్వు అన్నీ ఎవరికైతే చెప్పుకుంటావో ఆ వ్యక్తే బిడ్డ. ఆ వ్యక్తి నువ్వు అన్నీ చెప్పడం వల్ల నీకు ఒక ఆపద అనేది వస్తుంది. చెప్తే ఆపద ఏంటి బాబా అంటావేమో. అవును తల్లి, నీ యొక్క సంపాదన, నీ యొక్క ఆదాయం, నీ యొక్క అభివృద్ధి అన్నీ చెప్పినప్పుడు వీరి దగ్గర చాలా డబ్బుందిలే, నన్ను అడిగితే తప్పకుండా ఇస్తారు, ఇవ్వకుండా ఉంటారా, ఇంత డబ్బుంది, ఇంత దాచిపెట్టుకుని ఉన్నారు, ఇంత బ్యాంకులో ఉంది, ఇంత నగలు కొన్నారు, ఇలా అన్నీ తెలుసుకొని ఖచ్చితంగా ఇస్తారు అనే ఒక నమ్మకం అనేది వారికి ఉంటుంది. ఒక్కొక్కసారి ఇచ్చి తీరాలి అని నిన్ను ఒక బెదిరింపుగా కూడా, హెచ్చరికగా కూడా అడుగుతారు. అప్పుడు నీకు ఎలా ఉంటుందంటే, ఏంటి నా విషయాలు చెప్పినందువల్ల నన్నే ఒక అజమాయిషిగా అడుగుతున్నారే అనే ఒక భావన కూడా నీకు కలుగుతుంది.
ఇవ్వకుండా ఉండలేవు, ఇవ్వలేవు. ఇస్తే వస్తుందా రాదా తెలియదు, కానీ ఇవ్వకపోతే ఏమవుతుందో తెలియదు. ఇవ్వకపోతే నిష్ఠూరపు మాటలు ఎక్కడ మాట్లాడకుండా పోతారో, నలుగురికి ఏం చెప్పేస్తారో, ఏ విధంగా చెప్తారో, అయ్యో ఇవ్వలేదు, ఇంత ఇన్ని రోజుల ఫ్రెండ్షిప్ కూడా వాల్యూ ఇవ్వలేదు, ఇంత బంధుత్వానికి కూడా విలువ ఇవ్వలేదని మాట్లాడతారేమో అనే భయం నీలో మొదలవుతుంది. సరే ఒకసారి ఇస్తాము, ఒకసారి ఇస్తే సరేలే అనుకుంటే పర్వాలేదు, మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా నిన్ను ఇరకాటంలో ఇబ్బందుల్లో పెట్టి మరీ అడుగుతారు. నువ్వు ఇచ్చే సందర్భాలు కల్పించి మరీ అడుగుతారు. నువ్వు ఇవ్వక తప్పదు. ఆ డబ్బు తిరిగి వస్తుందా లేదా తెలీదు, ఇవ్వకపోతే ఏమవుతుందో అన్న భయం నీకు చాలా ఇబ్బంది అయిపోతుంది. నువ్వు ఒక విషయం చెయ్యాలి, ఒక వ్యాపారం పెట్టాలి, ఒక ఆలోచన నువ్వు మంచి అభివృద్ధి కావడానికి చెయ్యాలి అనుకున్న విషయం ఆ వ్యక్తికి చెప్పినప్పుడు కూడా ఆ వ్యక్తి నీకంటే ముందే వారు దాన్ని ఇంప్లిమెంట్ చేసేసి చక్కగా వారి అభివృద్ధి అయిపోతారు. నువ్వు చేయాలనుకున్న విషయం వారు చేసేస్తారు. ఇక నువ్వు చేసటం పాతదిలాగా ఉంటుంది, వారిని చూసి నువ్వు చేసినట్టుంటుంది. అందువల్ల నీకు ఆ గిల్టీతోనే ఆ యొక్క పని చేయటానికి మనసు ఒప్పదు. అప్పుడు నువ్వు నష్టపోయినట్టే కదా బిడ్డ. ఆ నష్టం నీకు పెద్ద మొత్తాన నష్టం కలిగినట్టే కదా. అంతేకాకుండా నీకు ఆ వ్యక్తికి ఉన్న బంధం అనేది తెగిపోవటానికి ఒక కారణం అవుతుంది కదా. ఏంటి ఇన్ని రోజులు ఆ బంధం అనేది ఇలా నన్ను మోసం చేశారే అనే ఒక బాధ నీలో ఉంటుంది. ఎందుకు నేను న్యాయంగా ఉన్నానో నా అని నమ్మాను, అయినా కానీ నన్ను ఇంతగా వెనకాలే తెలియకుండానే మోసం చేస్తున్నారనే బాధ నిన్ను వెంటాడుతుంది. తర్వాత నువ్వు నిరుత్సాహపడిపోతావు. నిరుత్సాహంలో నీకు మనసు అప్సెట్ అయిపోయి ఏ ఆలోచన రాదు. ఇక నీ ఎదుగుదల అక్కడ ఆగిపోయినట్టే కదా. ఇలాంటి ప్రమాదాల నుంచి నువ్వు తప్పించుకోవాలి. కాబట్టి ఒక హెచ్చరిక నీ బాబా ఇస్తున్నాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ మనసులో కొత్త విషయాలు వచ్చినప్పుడు ఇతరులతో టపేలని పంచుకోవద్దు. అది ఒకటికి రెండు సార్లు ఇది మంచిదా కాదా, చేయచ్చా లేదా అని నీకు నువ్వు ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయి. తర్వాత సక్సెస్ వచ్చిన తర్వాత ఇతరులకు చెప్పు. అంతేగాని నువ్వు ముందుగా చెప్పేస్తే నీ ఆలోచనను వాళ్ళు ఆడుకునే ఒక అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా నీ ఆదాయం కానీ నీ ఖర్చులు కానీ ఎవ్వరికీ తెలియనవసరం లేదు. నీ ఇంటి కుటుంబ నీ కుటుంబ సభ్యులకు తప్ప మరెవ్వరికీ తెలియకూడదు. అది ఎంత ఆత్మీయులైనా, ఎంత బంధువులైనా, ఎంత స్నేహితులైనా. నీ కుటుంబ సభ్యులు, నీ తల్లిదండ్రులు, నీ భార్య, నీ పిల్లలు, నీ భర్త, నీ యొక్క కొడుకు కూతురు, ఇలాంటి వాళ్ళకి మాత్రమే తెలియాలి తప్ప మిగతా ఎవ్వరికి తెలిసినా ప్రమాదం అని గుర్తుంచుకో.
ఏ విషయమైనా సరే నీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. వీళ్ళకేం తెలీదు అని నువ్వు మూడో మనిషి అని నీ ఆత్మీయులకు చెబితే నష్టం నీకే తల్లి. ఇది ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన ఒక విషయం, ఆచరించాల్సిన ఒక విషయం. అలా కాదు, ఇదంతా నేను నమ్మను, నా నమ్మకం నా యొక్క బంధం అనేది దూరం చేయదు, నా స్నేహితులు నాకు అన్యాయం చేయరు, నేను నమ్మిన వారు నన్ను మోసం చేయరు అనుకుంటే అది నీ అమాయకత్వమే అవుతుంది. ఎందుకంటే అందరూ నీలాగే ఉంటారని అనుకోవద్దు. అందరూ కూడా ఈ లోకంలో ఏదో ఒక సందర్భంలో స్వార్థపరులైపోతారు తల్లి. ఆ స్వార్థం అనేది వారికి కొంచెం అనుకూలంగా ఉంది అంటే వాడుకోకుండా ఎందుకుంటారు? కాబట్టి నువ్వు ఈ యొక్క జాగ్రత్త అనేది తీసుకో. ఇక నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్లు చేయాలంటే అది కుదరని పని. కాబట్టి నీకు నువ్వు సమాధానం చెప్పుకుంటే చాలు తల్లి. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వానిలాగా ఉండు. కొండంత తెలిసినా కూడా గోరంత తెలిసినట్టు ఉండు. నువ్వు ఎంత శక్తిమంతుడుగా ఉన్నా శక్తిహీనుడుగానే ఉండు ఇతరుల దగ్గర. అలా నటించు, నాకేమీ తెలియదని ఒప్పుకో. తక్కువగా మాట్లాడు, ఎక్కువ నేర్చుకో. ఇతరులకు చెప్పాలనేది శ్రద్ధ కంటే నువ్వు నేర్చుకోవాలనే శ్రద్ధ నీలో ఎక్కువ ఉండాలి. అప్పుడు నువ్వు శాంతిగా బ్రతుకుతావు. అంతేకాకుండా విలువ అనేది నీకు పెరుగుతుంది. అంతేకాకుండా నీకు విజయం అనేది దక్కుతుంది. విన్నావు కదా తల్లి, నీ బాబా మాటలు ఏ ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటించు. నీకు అంతా శుభమే కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.